మేడం, ఇంట్లో ఏం జరిగింది? ఆ రోజు ఏం జరిగింది మేడం?
హార్డ్ డిస్క్ కోసం నన్ను చంపడానికి ప్రయత్నం ఉన్నదైతే సబ్మిట్ చేశానండి.
అరే కిందికి పెట్టు. మేడం చెప్పండి, మేమేమన్నా చెప్పండి మీరు.
అమ్మాయిల వీడియోలు తీస్తుంటాడు అతను, స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు, హిడెన్ కెమెరాస్ పెట్టి తీస్తుంటాడు.
నువ్వు జరుగు వెనక్కి రా.
దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను.
మేడం ఒక్క నిమిషం మేడం.
Thanks అండి.
మేడం ఇది ప్రస్తుతం తను చెప్తుంది.
కంప్లైంట్ చేశామండి, కంప్లైంట్ చేశానండి. నా పెయిన్ అంతా నేను కాపీలో సబ్మిట్ చేశానండి. ప్లీజ్.
లావణ్య మేడం, మీకోసం ఆగినాం మేము, ప్లీజ్.
మీకోసమే మేము ఉన్నాము.
మనం చూసి కూడా లావణ్యను ప్రస్తుతం స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత ఆమె ఇక్కడ నుంచి నార్త్ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతుంది. ప్రధానంగా 31వ తేదీ, జనవరి 31వ తేదీ తన ఇంట్లోకి అతను దౌర్జన్యంగా వచ్చాడు. అతనితో పాటు ఖాజా అని మరొక ఇద్దరు కలిసి వచ్చి తనను బెదిరింపుకు పాల్పడ్డారు. హార్డ్ డిస్క్ కావాలంటూ కూడా తనను బెదిరించినట్టుగా కూడా ఆమె ఫిర్యాదు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ప్రస్తుతం చెప్తున్నారు.
లావణ్య మేడం, మేము మీకోసం.
చెప్పండి, అదే చెప్పండి బ్రదర్, ఒక నిమిషం ఆగండి మీరు.
డ్రైవర్ ఎందుకంత తొందర పడుతుంది?
ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఏదైతే బర్స్ట్ అయిందో, 2 ఏళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదోవ పట్టించడానికి నా పైన 7 కేసులు ఇవ్వాల్సి వచ్చింది. నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. నాకు థ్రెటన్ కాల్స్ వస్తున్నాయి. వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి.
ఓకే,
నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను అన్ని. Thanks అండి.
రైట్. ఇది ప్రస్తుతం తను చెప్తూ ఉన్నారు లావణ్య.